హ్యుమానిటేరియన్స్ ఆఫ్ రాయచోటి మానవతావాదులతో ఇరవై ఆరు పదకొండు రెండు వేల.
ఆ, మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత జనరల్గా ఏంటంటే ముందు కాలంలో ఒక బోర్డు వేస్తే బాగా చూసేవాళ్ళు జనాలు, అది బాగా గుర్తుపెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ బోర్డులలో బోర్డు తప్పితే దాన్ని పెద్ద మైండ్ సింక్ అవ్వడం లేదు. వెంటనే మన ఫోన్లో ఉండేటటువంటి ఆ థంబ్నెయిల్స్ అవేవో ఉంటాయి, దాంట్లో అప్పుడే హారర్ వస్తుంది, అప్పుడే కామెడీ వస్తుంది, ఫుల్ అయిపోయి మైండ్ కూడా ఒక హార్డ్ డిస్క్ లాంటిదే. ఏ ఏ ఏ మెటీరియల్ దాంట్లో తోస్తామో అది అట్లే కింద పడిపోతుంది. ఏది కూడా మైండ్లో స్టోర్ అవడం లేదు, ఆల్రెడీ ఫిల్ అయింది చెత్త చెదారంతో. చిన్న పిల్లలకంతా మనకు కూడా కొంత ఆ, వయసు వచ్చేటప్పటికి మనకు మతిమరుపు వచ్చేది. కారణం ఏమిటంటే వయసు అయిపోయిందబ్బా ఆయనకు మతిమరుపు వచ్చింది అంటే దాంట్లో స్టోర్ అయితా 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 ఫిలప్ అయిపోయింది పరిస్థితి. ఈ ఇలాంటి సో మెనీ ఈ అరాచకం అంతా కూడా అవాయిడ్ కావాలి అంటే మొదట రావాల్సింది ఆ, ఆదిలోనే చిన్నతనం నుంచే పిల్లల్లో నైతిక విలువలు అలవాడాలి, మంచిని సపోర్ట్ చేసేటటువంటి ఆలోచన అలవాడాలి. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అనేటటువంటి మాటకు నిలబడగలగాలి. నావాడు, నా కులస్తుడు, నా మతస్థుడు, మా అన్నదమ్ముడు, వీడు ఏ వెధవ పని చేసినా మనం సపోర్ట్ చేయాలనేటటువంటి కాన్సెప్ట్ ముందు మనిషి మనసులోంచి తీసివేయగలిగితే తప్ప ఈ సమాజం మార్పు జరగదు. అంతా కూడా బహుశా నేను కూడా ఈ రోడ్డు మీద పోయే లోపల నా అన్ని కూడా పక్కకి వెళ్ళిపోయింటాయి మోస్ట్లీ నేను ఫీల్ అవుతాను. జనరల్గా ఏంటంటే నేను కూడా మీరు ఏదైనా చెప్పినా కూడా అవడానికి మా శాయశక్తుల మమ్మల్ని పాపం ఆ, ఆ, ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములుగా చేసినందుకు మేమేం చేయాలో చెప్తే తప్పకుండా మేము ఫాలో అవుతా అవగలుగుతామని తెలియజేస్తూ
ఓకేనా? ఓకే మా, thank you.